కాపు సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి కాపు సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఇక్కడ మన పార్లమెంటు నియోజకవర్గం 7 నియోజకవర్గాల నుంచి కూడా దాదాపు అన్ని గ్రామాల నుంచి మన మిత్రులు ఇక్కడికి వచ్చేస్తున్నారు. మీ అందరిలోనూ ఒక సందేహం ఉంది, కలిసి పనిచేయడానికి ఎలా చేస్తే బాగుంటుంది అనే క్వశ్చన్స్ ఉన్నాయి. వీటన్నిటినీ కలిసి ఒకసారి మాట్లాడుకోవడానికి మాత్రమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ సమావేశానికి మనకి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు ప్రత్తిపాడులో మన కూటమి తరఫున పోటీ చేయబోతున్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ ఆఫీసర్ శ్రీ రామాంజనేయులు గారు. అలాగే గుంటూరు ఈస్ట్ నుంచి రెండవసారి, లాస్ట్ టైం కొద్దిగా ఇబ్బంది జరిగినా కానీ మళ్ళీ ఇంకొకసారి కూటమి తరఫున అదే అభ్యర్థిని నిలపాలని ప్రయత్నం చేయటం, మరి ఆయన ఎంతో కష్టపడి 5 సంవత్సరాలుగా గుంటూరు ఈస్ట్ ప్రజానీకానికి అండగా ఉండి వాళ్ళలో మంచి పేరు సంపాదించుకుని ఈసారి గెలుపు దిశగా ప్రయాణిస్తున్నటువంటి సోదరులు శ్రీ నజీర్ అహ్మద్ గారికి, అలాగే మన గుంటూరు వెస్ట్ నుంచి, పశ్చిమ నుంచి ఈసారి ఫస్ట్ టైం ఎలక్షన్స్లోకి వచ్చినటువంటి మరి ఒక సోదరిమణి, ఒక హాస్పిటల్ నడుపుతున్నటువంటి అనుభవంతో ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా గుర్తింపు పొంది తను కూడా తన అదృష్టాన్ని ఈ రాజకీయ రంగంలో టెస్ట్ చేసుకోవాలని, రాజకీయాల ద్వారా మనందరికీ సేవ చేయాలని ముందుకొచ్చినటువంటి శ్రీమతి పిడుగురాళ్ల మాధవి వారు కూడా మనకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. తర్వాత మన సంఘం నుంచి శ్రీనివాస నాయుడు గారు, లక్ష్మణ్ గారు, మరి అనేక మంది పెద్దలు, అడప బాబు గారు ఉన్నారు ఇక్కడ, సీతారామయ్య గారు, అలాగే మన సుబ్బారావు గారు, కొలగాని సుబ్బారావు గారు, పెద్దలందరూ కూడా, కిషోర్ గారు ఉన్నారు, గోపి గారు ఉన్నారు, మిరియాల గోపి గారు, రమాదేవి గారు సీనియర్ జనసేన పార్టీ లీడర్, 3-4 జిల్లాలకు కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. మా పరంకుశం శ్రీనివాస్ గారు ఉన్నారు. అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, మా కన్నా రవిదేవరావు గారికి, దేవరికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన కార్పొరేటర్స్ ఉన్నారు, బొప్పిలి రామారావు గారు ఉన్నారు, హుస్సేన్ రావు గారు ఉన్నారు, మరి ఉగ్గిరాల సీతారామయ్య గారు, అలాగే సురేష్ గారు ఇప్పుడే వచ్చున్నారు, సురేష్ గారు, చంద్రశేఖర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మిగతా వాళ్ళు కూడా మాట్లాడతారు.
జనసేన నగరాధ్యక్షులు నేరల సురేష్ గారికి స్వాగతం పలుకుతున్నాం. ప్లీజ్.
నాకు ఇచ్చిన బాధ్యత ఏంటంటే, అసలు మనం ఎందుకు సమావేశం అయ్యామో మీరు మాట్లాడాలన్నా అని చెప్పాడు మన డేగల ప్రభాకర్ గారు అధ్యక్షులు. నాకు అర్థమైంది, నేను చెప్తాను, మీరు కూడా ప్రశాంతంగా విని దాని మీద కొంత మాట్లాడుకుని ఈ సమావేశంలో నుంచి బయటికి వెళ్తే బాగుంటుంది అనేది నా కోరిక, ఈ సమావేశం కోరిక.
గత 5 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో జరుగుతున్న పాలన తిమ్మిని బొమ్మ చేయటం, మసిపూసి మారేడుకాయ చేయటం, కులాల వారీగా ఈ సమాజాన్ని విడగొట్టడం, లేనిపోయిన ఆశలు కల్పించటం, అడిగినా అడగకపోయినా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, ఆ కార్పొరేషన్లో కుర్చీలుండు, పదవులుండు, ఆఫీసులుండు, డబ్బులుండు, ఏముండవు. కానీ మీ అందరికీ మేము ఏదో పదవులు ఇచ్చేసాం, మిమ్మల్ని అందరినీ బీసీ వర్గాలు అంటున్నాం, ఆ వర్గం అంటున్నాం, ఈ వర్గం అంటున్నాం అని పేరుకు మాత్రం కార్పొరేషన్లుగా విడగొట్టేసి ఇవాళ మనం సొసైటీలో పక్కనున్న వాడిని అన్నో తమ్ముడో బావో ఏదో పిలుచుకునేవాళ్ళం గతంలో. అది కూడా లేనటువంటి ఒక దుర్మార్గమైన రాజకీయాన్ని ప్రవేశపెట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన చాలు బాబు, నువ్వు ఒక్క అవకాశం అడిగావు, అవకాశం ఇచ్చాం, ఆ అవకాశం మా నెత్తిని భస్మాసుర హస్తంగా తయారైంది కాబట్టి ఇక చాలు, ఇక మీరు ఆగాలి, మేము ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఎన్నుకుంటున్నాము, చూసుకుంటున్నాము అని చెప్పేసి మరి సమాజంలో ప్రధానంగా ఉన్నటువంటి కాపులే ముందుకొచ్చారు. ఇది మనందరికీ గర్వకారణం. మనందరి తరఫున పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చాడు, బాధ్యత తీసుకున్నాడు. నాకు నష్టం వచ్చినా పర్వాలేదు, మా వాళ్ళకు నష్టం వచ్చినా పర్వాలేదు, ఈ సమాజం బాగుండాలంటే నేను త్యాగానికి సిద్ధం, నేను మీతో నడుస్తాను, నాతో కలిసి వచ్చే వాళ్ళందరూ ముందుకు రండి, ఒక మంచి ప్రభుత్వాన్ని మంచి పాలనని ఇవ్వడానికి మనం ముందుకు రావాలని చెప్పేసి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయ ఫలితమే ఇవాళ టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసి మన రాష్ట్రంలో ఒక ఆల్టర్నేటివ్, ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో ఈ కూటమి తరఫున ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ మనం మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే పవన్ కళ్యాణ్ గారి ఆవేశం, ఆదేశం, ఆయన ఆ తృష్ణంతా కూడా మనకేంటని మీరు చూడొద్దు, మనం ఈ రాష్ట్రానికి ఎలా ఉపయోగపడాలో చూడాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికంగా ఉంది మనమే కాబట్టి మంచి జరిగినా మనకే జరుగుద్ది, చెడు జరిగినా మనకే జరుగుద్ది. కాబట్టి మనం బాధ్యత తీసుకోవాలని ఏదైతే అనుకున్నారో దాన్ని గౌరవిస్తూ, ఆ ఉద్దేశాలను గౌరవిస్తూ, ఆ భావాన్ని గౌరవిస్తూ మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని, మనం బీజేపీలో ఉన్నా, మనం టీడీపీలో ఉన్నా, మనం తెలుగుదేశం లేదా జనసేన పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా సరే మనం కాపు వర్గ ప్రతినిధులం. మన వర్గాన్ని మనం కాపాడుకుంటూ, మన సమాజానికి మనం తోడ్పడుతూ, సమాజంలో ఎవర్రా మనకు ఉపయోగపడేదంటే కాపులు అనే మంచి పేరుని, కాపు కాసే వర్గం ఈ కాపులు అనే మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకుని సహకరించి ఈ అభ్యర్థుల విజయానికి తోడ్పడాలని, కష్టపడి పనిచేయాలని మీ మీ నియోజకవర్గాల్లో అసెంబ్లీకి, అలాగే మన గుంటూరు పార్లమెంట్లో డాక్టర్ చంద్రశేఖర్ గారు విద్యావంతుడు, ఒక డాక్టర్గా, ఒక పారిశ్రామికవేత్తగా, ఒక ఎన్ఆర్ఐగా గత 10 సంవత్సరాలుగా మన ప్రాంతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఒక మంచి మనిషిని మనం ఎంపీగా పార్లమెంటుకు పంపిస్తే మనందరికీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులు సభాధ్యక్షులు డేగల ప్రభాకర్ గారికి మీ అందరికీ కూడా మరి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాపు, జై జై కాపు. Thank you.